శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పూర్వం ఒక అడవిలో ఒక పెద్ద మామిడి చెట్టు ఉండేది. ఆ చెట్టు కింద ఒక కుక్క నివసించేది. ఒకరోజు ఒక మహర్షి అలసిపోయి ఆ చెట్టు నీడలో విశ్రాంతి తీసుకుంటూ కూర్చున్నారు. అప్పుడు ఆ కుక్క ఆ మహర్షిని చూసి ఇలా అంది, ఓ మహారాజా, మీరు గొప్ప జ్ఞాని, అన్నీ తెలిసినవారు. నాకు ఒక్క మాట చెప్పండి, ఈ జన్మ పూర్తయ్యాక నేను స్వర్గానికి వెళ్ళాలంటే నేనేం చెయ్యాలి అని అడిగింది. ఆ మహర్షి ఆ కుక్క మాట విని ఇలా చెప్పారు, నీవు స్వర్గలోకాన్ని పొందాలి అని అనుకుంటే రెండు ప్రశ్నలకు జవాబులు తెలుసుకోవాలి. వాటిని తెలుసుకున్నప్పుడు నీ సందేహం తీరిపోతుంది. అప్పుడు కుక్క, ఆ రెండు ప్రశ్నలు ఏమిటి మహారాజా అని అడిగింది. అప్పుడు మహర్షి ఇలా సమాధానమిచ్చారు. ఒకటి, భగవంతుడికి ఎలా నైవేద్యాన్ని సమర్పించాలి? ఎలా సమర్పిస్తే ఎంత పేదవాడైనా దరిద్రుడైనా ధనవంతుడిలాగా రాజులాగా మారిపోతాడు. రెండో విషయము, ఒక స్త్రీ పరాయి పురుషుడిని ఎందుకు ఇష్టపడుతుంది? తను కావాలని ఎందుకు కోరుకుంటుంది? అలాగే ఒక పరాయి పురుషుడు స్త్రీని చూసి ఎందుకు ఆకర్షితుడవుతాడు? ఈ ప్రశ్నలకు నువ్వు సమాధానాన్ని తెలుసుకోవాలి అని చెప్పి ఆ మహర్షి అక్కడి నుండి వెళ్లిపోయారు. జవాబుల కోసము కుక్క తన అన్వేషణను ప్రారంభించింది. కుక్క ఈ రెండు ప్రశ్నలకు సమాధానం కనుగొనాలని చాలా బలంగా నిర్ణయించుకుంది. అనేక మందిని అడిగినా సరే జవాబు మాత్రము దొరకలేదు. చివరికి ఒక ముసలి గ్రద్దను కలుసుకుంది. ఆ గ్రద్ద కుక్కతో ఇలా చెప్పింది, నీవు శివుడి దగ్గరకు వెళ్ళు, భగవంతుడే నీ సమస్యకు పరిష్కారాన్ని చెప్తాడు. అప్పటికే శివుడు పార్వతీదేవితో కలిసి అరణ్యంలో విహరిస్తూ ఉండేవారు. కుక్క వెంటనే శివుడు దగ్గరకు వెళ్ళింది. కుక్క తన సమస్యను శివుడికి వివరించింది. శివుడు పార్వతితో కలిసి ఒక రాతిపై కూర్చుని కుక్కను ఉద్దేశించి ఇలా అన్నాడు, నీకు నేను ఒక చిన్న కథను చెప్తాను. ఆ కథను నువ్వు పూర్తిగా ధ్యాస పెట్టి విను. అప్పుడు నీకు ఈ రెండు ప్రశ్నలకు కూడా సమాధానం లభిస్తుంది అని చెప్పాడు. ఒక ఊరిలో విష్ణుమూర్తికి ఒక చిన్న ఆలయం ఉండేది. ఆ ఆలయంలో ఒక వృద్ధ పూజారి నివసించేవారు. ఒకరోజు ఒక పేద తల్లి తన చిన్న బిడ్డను ఆలయం ముందు వదిలేసి వెళ్లిపోయింది. పూజారి ఆ బిడ్డను చూసి ఇది భగవంతుడి సంకల్పము అని భావించి ఆ బిడ్డను పెంచాడు. అతనికి చందన్ అని పేరు పెట్టాడు. పూజా విధానాలు అన్నింటినీ కూడా నేర్పించాడు. ఎవరైనా నైవేద్యం సమర్పించినప్పుడు మాత్రమే పూజారి మరియు చందన్ ఆ ప్రసాదాన్ని తినేవాళ్లు. కొన్ని రోజుల తర్వాత భారీ వర్షాలు వచ్చాయి. ఆలయానికి భక్తులెవ్వరూ కూడా రావడం లేదు. నైవేద్యానికి తగినంత ధాన్యం లేకపోయింది. ధాన్యం లేకపోవడంతో నీటిని తాగి కడుపు నింపుకునేవాళ్ళు. వాళ్ళ పరిస్థితి చూసి విష్ణుమూర్తి ఒక సాధారణ వ్యక్తి రూపంలో వర్షంలో తడుస్తూ ఆలయం వద్దకు వచ్చాడు. నా యజమాని ఈ ధాన్యాన్ని పంపారు, దయచేసి నైవేద్యం చేసి భగవంతుడికి సమర్పించండి అని చెప్పాడు. పూజారి ఆకలి తట్టుకోలేక త్వరగా నైవేద్యం చెయ్యి అని చందన్ని తిట్టాడు. ఆకలి పూజారిలో ఉన్న భక్తిని తగ్గించింది. కానీ చందన్ అలా చెయ్యలేదు. భక్తి శ్రద్ధలతో నైవేద్యాన్ని సమర్పించాడు. ఆ తర్వాత విష్ణుమూర్తి నైవేద్యాన్ని తిని ఆనందించారు. ఆ సంఘటన పది వారాల పాటు కొనసాగింది. చివరికి చందన్, అసలు మీ యజమాని ఎవరు? ఆయన ఆలయానికి ఎందుకు రావడం లేదు అని ప్రశ్నించాడు. అప్పుడు విష్ణుమూర్తి, నా యజమాని రాలేదు, ఇదే విధంగా సాగనివ్వండి అని సమాధానం చెప్పాడు. కాని చందన్ దానికి అంగీకరించలేదు. మీ యజమానిని చూడగలిగితేనే మా ఆకలి తీర్చినందుకు నేను సంతృప్తి చెందుతాను అని అన్నాడు. విష్ణుమూర్తి ఇక మోసం చెయ్యలేక, తన నిజ స్వరూపాన్ని దాచలేక ఒక రాజుగా లక్ష్మీదేవిని రాణిగా మార్చుకుని ఆలయానికి వచ్చాడు. వారి అందాన్ని చూసి దేవతలు కూడా ఆశ్చర్యపోయారు. చందన్ అత్యంత భక్తితో ప్రసాదాన్ని తయారు చేసి రాజు అంటే విష్ణుమూర్తికి, రాణి అంటే లక్ష్మీదేవికి నైవేద్యాన్ని పెట్టాడు. అప్పుడు చందన్ వారి కాళ్లకు దండం పెట్టి ఇలా అన్నాడు, మీరు ఎవరో నాకు తెలియదు, కానీ మీకు నా కృతజ్ఞతలు. మిమ్మల్ని చూస్తుంటే నాకు దేవతలను చూస్తున్నట్లే అనిపిస్తుంది అన్నాడు. విష్ణుమూర్తి ఆనందంతో తన నిజ స్వరూపాన్ని చూపించి ఇలా అన్నాడు, నీ భక్తి మాకెంతో ప్రీతికరంగా ఉంది. మాకు నైవేద్యం సమర్పించకుండా నీవు ఒక్కరోజు కూడా నీ కడుపు నింపుకోలేదు. నీ జీవితము ధన్యమైంది అని అన్నారు. విష్ణుమూర్తి ఆ తర్వాత చందన్కి ఆశీర్వాదాలని ఇచ్చాడు. ఇక ఆ తర్వాత చందన్ జీవితం మారిపోయింది. చందన్ చాలా ధనవంతుడయ్యాడు. అప్పుడు కుక్క శివుడితో నాకు అర్థమైంది అని చెప్పేసరికి రెండవ ప్రశ్నకు సమాధానం ఏమిటి అని అడిగింది. అప్పుడు శివుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, పురాతన కాలంలో ఒక గ్రామంలో కృష్ణయ్య అనే రైతు తన భార్య లక్ష్మితో కలిసి చిన్న గుడిసెలో నివసించేవాడు. అతడు ఎంతో కష్టపడి పొలం పనులను చేసుకునేవాడు. కానీ అతనికి ఒక చెడు అలవాటు ఉండేది. అతను ఆలయానికి వచ్చే అందమైన మహిళలను చూసి ఆకర్షితుడయ్యేవాడు. అలాగే అతని భార్య లక్ష్మికి కూడా ఆలయానికి వచ్చే ధనిక పురుషులపై మోహం ఉండేది. ఒకరోజు ఒక దొంగ ఆ గ్రామం గుండా వెళుతూ ఉండగా అతనిని చూసిన లక్ష్మి ఆకర్షితురాలైంది. అతని ధైర్యము, ఆత్మవిశ్వాసము, గంభీరమైన రూపం చూసి ఆమె అతనిని మోహించింది. ఆ దొంగ గమ్యం తెలియక గ్రామంలో తిరుగుతున్నప్పటికీ అతనిలో ఒక ఆకర్షణ ఉండేది. రాత్రివేళ లక్ష్మి తన ఇంటి వాకిలి వద్ద నిలబడి ఆ దొంగను గమనిస్తూ ఉండేది. కొన్నాళ్లకు ఆమె అతనితో మాట్లాడడానికి అవకాశం వచ్చింది. నువ్వు ఇక్కడ ఎందుకు తిరుగుతున్నావు అని లక్ష్మి అడిగింది. దొంగ నవ్వుతూ, నేను ధనికుల వద్ద ఉన్న సంపదలను దొంగిలిస్తాను, నా వద్ద ఇప్పటికే చాలా డబ్బు ఉంది అని ఆ దొంగ చెప్పాడు. లక్ష్మి ఇంకా ఆకర్షితురాలై, నాకు ఈ గ్రామంలో ఉండాలని లేదు, నీతో రావాలనుకుంటున్నాను అని చెప్పింది. దొంగ ఆమెను చూసి, అలా అయితే నువ్వు నీ దగ్గర ఉన్న డబ్బుని, విలువైన ఆభరణాలను తీసుకునిరా, మనం ఇద్దరము కలిసి కొత్త జీవితాన్ని మొదలు పెడదాము అని చెప్పాడు. లక్ష్మి ఆనందంతో ఇంట్లో ఉన్న ఆభరణాలు, డబ్బు, విలువైన వస్తువులను తీసుకుని ఆ దొంగతో కలిసి పారిపోయింది. అదే సమయంలో రైతు గ్రామం పక్కనే ఉన్న ఊరికి వెళ్ళాడు. అక్కడ ఒక అందమైన యువతిని చూసి మోహించాడు. ఆమె రూపము, వేషధారణ, నడవడిక అతనిని ఆకట్టుకున్నాయి. ఆమెతో మాట్లాడే అవకాశం కోసము కృష్ణయ్య కాస్త సమయాన్ని కేటాయించాడు. చివరికి ఆమెకు దగ్గరయ్యి, నేను నిన్ను మోహించాను, నా జీవితాన్ని నీతో గడపాలి అని అనుకుంటున్నాను అని చెప్పాడు. ఆమె కాస్త ఆలోచించి, అలా అయితే నీ దగ్గర ఉన్న విలువైన వస్తువులను తీసుకురా, మనం కలిసి జీవిద్దాము అని చెప్పింది. కృష్ణయ్య కూడా ఇంటికి వెళ్లి తన దగ్గర ఉన్న డబ్బు, వస్తువులను తీసుకుని ఆ యువతితో కలిసి వెళ్లిపోయాడు. కొన్నాళ్ల ప్రయాణం తర్వాత రెండు జంటలు, రైతు యువతి, దొంగ రైతు భార్య ఒక పెద్ద నది వద్ద చేరారు. అక్కడ దొంగ తన అసలు స్వరూపాన్ని ప్రదర్శించాడు. అతను లక్ష్మిని మోసం చెయ్యాలి అని ముందుగానే నిర్ణయించుకున్నాడు. ఇప్పటి నుండి మన ప్రయాణం విడిపోవాలి అని చెప్పి అకస్మాత్తుగా లక్ష్మిని నదిలో తోసివేశాడు. ఇదే విధంగా కృష్ణయ్యను కూడా ఆ యువతి మోసం చేసింది. నీతో ప్రయాణం ఇక అవసరం లేదు అని చెప్పి అతనిని నదిలో తోసేసింది. ఇద్దరూ మునిగి మరణించగా దీనిపై శివుడు ఇలా అన్నాడు: నైతికత లేని వారికి శాంతి లభించదు. ధర్మాన్ని విస్మరించి కామ, క్రోధ, లోభాలకు లొంగిన వారు చివరికి నాశనమవుతారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.